నల్ల నల్ల రేగల్ల అని ఒక సాంగ్ పాడుతున్నా. నల్ల నల్ల రేగల్ల నల్ల రేగల్లల్ల ఎర్ర కలువ పూలు పూసే మాయన్న, ఎర్ర కలువ పూలు పూసే మాయన్న, రంగు రంగులేడు రంగుల సింగిడి నింగి నేల పరుచుకుందో నాగ, నింగి నేల పరుచుకుందో నాగ. అనగనగా ఒక పల్లె కల్ల మర్రంట కష్ట జీవుల పల్లెరో నాగ, కష్ట జీవుల పల్లెరో నాగా. మాదిగ వాడల్ల త్యాగాల పల్లె మోదుగు పువ్వులెరుపో నాగ, మోదుగు పువ్వులెరుపో నాగా. నల్ల నల్ల రేగల్ల నల్ల రేగల్లల్ల ఎర్ర కలువ పూలు పూసే మాయన్న, ఎర్ర కలువ పూలు పూసే మాయన్న, రంగు రంగులేడు రంగుల సింగిడి నింగి నేల పరుచుకుందో నాగ, నింగి నేల పరుచుకుందో నా. అనగనగా ఒక పల్లె నువ్వు కళ్ళ మర్రంట కష్ట జీవుల పల్లెరో నాగ, కష్ట జీవుల పల్లెరో నాగ. మాదిగ వాడల్ల త్యాగాల పల్లె మోదుగు పువ్వులెరుపో నాగ, మోదుగు పువ్వులెరుపోనా. అన్నన్న వినరన్న అన్న వినరన్న, అన్నన్న వినరన్న అన్న వినరన్న, అక్కలార వినరో నాగ, అక్కలార వినరో నా. తెలంగాణ పల్లెలో కన్న తల్లి పేగు తెగని ఊరు లేదు రో నాగ, తెగని ఊరు లేదు రో నాగ. గడప గడప కన్నీళ్ళతోని మల్ల మూగబోయినాదో నాగ, మూగబోయినాదో నాగ, మూగబోయినాదో నాగ. అన్నన్న వినరన్న అన్న వినరన్న, అన్నన్న వినరన్న అన్న వినరన్న, అక్కలార వినరో నాగ, అక్కలార వినరో నాగ.
చాలా బాగా పాడినవురా పాటను.
Thank you అన్న,
ఆ గొంతులో మరి ఏం మ్యాజిక్ ఉందో కానీ పాట పాడితే మాత్రం సంబరం అనిపిస్తుంది.
Thank you అన్న, thank you,
చాలా అద్భుతంగా పాడినావు. ఇలాంటి పాటలు ఇంకా ఇంకా కూడా పాడాలి, ఇంకా కూడా మంచి స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నా.
thank.